హరి ఓం. వీక్షకులారా, కొంతమంది నారాయిస్టులు నా మీద గర్జిస్తూ సన్యాసివి నీకు రాజకీయాలు అవసరమా? ఇక పెయిడ్ పేటిఎం నారాయిస్టులు అయితే ఇంకా లమ్లు ముమ్లు, ఒకరిని సపోర్ట్ చేస్తావా? అదే చంబాని సపోర్ట్ చేస్తే ఓకే, అతడికి ప్ర ప్రత్యర్థి అయినటువంటి జగన్ని సమర్థిస్తే సమర్థిస్తావా? అసలు నీకు పక్షపాతం ఉండొచ్చా? అయ్యా నారాయిస్టులు, అందులో పేటిఎం నారాయిస్టులు ఒక్కటి గుర్తుంచుకోండి, గృహస్థులు గోళ్ళు గిల్లుకుంటూ కులపు గజ్జిని మతపు రొచ్చుని గీరుకుంటూ దురదని గీక్కుంటున్నట్టు గీక్కుంటూ ఉంటే ఆ భయంతోనో లేదా కులపు పిచ్చతోనో ధర్మాన్ని పట్టించుకోకుండా కూర్చునుంటే మాలాంటి సన్యాసులకి ధర్మ రక్షణ కోసమైన యుద్ధమే మాకు ఆశ్రయమైంది. మీరంతా గనక ధర్మాధర్మ విచక్షణతో ధర్మాన్ని నిలదీసి ఉంటే, ధర్మాన్ని ప్రచారించేందుకు, ధర్మాన్ని పునరుత్థానం చేసుకునేందుకు ప్రయత్నిస్తే మేమంతా సన్యాసులం. అట్లీస్ట్ నేను గమ్మున హాయిగా నా కుటీరంలో నేను పిట్టలతో కబుర్లు చెప్పుకుంటూ పిల్లలతో ఆడుకుంటూ కూర్చుందును. హాయిగా నా ఆనందపు స్థితిలో నేను గీతా పారాయణ చేసుకుంటూ ఉపనిషత్తుల్ని అధ్యయనం చేసుకుంటూ కూర్చునుందును. ఇప్పటికీ నన్ను మళ్ళీ నా తీరిక సమయంలో నేను ఉపనిషత్తుల్ని అధ్యయనం చేసుకుంటూనే ఉంటాను. మళ్ళీ మళ్ళీ చదువుకుంటే మళ్ళీ మళ్ళీ కొత్త ఆలోచనలు వస్తాయి గనక. గీత మనకు ఒక మాట చెప్తుంది, నాహం కృతో భావో. ఎవరైతే ఇది నేను చేస్తున్నాను, మీరు గమనించి చూసుకోండి, మోక్ష సన్యాస యోగంలో పదిహేడో అధ్యాయము, ఆ చూసే చదువుతున్నానని నా మీద ఎటు నారాయిష్టులు గుస్తానే ఏమన్నా అనుకోండి, యస్య నాహం కృతో భావో బుద్ధిర్యస్య నలిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్న హంతి న నిబధ్యతే నిబద్ధతే. ఎవడైతే ఇది నేను చేస్తున్నాను అనుకోడో, ఎవడైతే ఆ చేస్తున్న కర్మ తాలూకు ఫలితాన్ని కూడా కోరుకోడో, అంటే నిష్కామ కర్మయోగం చేసేవాడు మొత్తం ఈ జగత్తునంతా సంహరించినా కూడా అతడికి హత్యా దోషం కానీ పాపం కానీ ఇంత కూడా అటు అంటుకోదు. నాది నిష్కామ కర్మయోగమే. లేకపోతే ముప్పై రెండేళ్లుగా ఫలితం రాకపోయినా, పదహారేళ్లుగా ప్రచురించాక కూడా ఫలితం రాకపోయినా, ఇదిగో టిల్ డేట్ ప్రతి వీడియోకి లమ్లు ముమ్లు తిట్టే వాళ్ళే ఎక్కువ ఉంటారు, సమర్థించే వాళ్ళు తక్కువ ఉంటారు. అలాగా ఇప్పటికీ నాకు సత్ఫలితం రాకపోయినా ఫలితాన్ని ఆశించలేదు కాబట్టి ఇప్పటికీ నేను ఇంకా వెలువరించగలుగుతూనే ఉన్నాను. ఫ్యాక్టే నిరూపణ.
కాబట్టి ఈ మొత్తం ప్రపంచాన్ని నేను తలారినై ఒకవేళ సంహరించినా అది దేవుడి చేతిలో నేను ఒక పనిముట్టుని. అలాగే న్యాయమూర్తి వేసిన శిక్షని, ఆ ఉరి శిక్షను అమలు చేసే తలారిని. That's all. కాబట్టి ఇక మొత్తుకోండి, ఏమనుకుంటే అది అనుకోండి. నువ్వు సన్యాసివి, సినిమాలు చూస్తావా, భజనలు చేయవా? ఇంకా ఒకడెవడో చెప్తున్నాడు భిక్ష అడగకూడదట, ఐదేళ్ల ముందెళ్ళి వాళ్ళు పెట్టింది తెచ్చుకోవాలట. ఇంకా నయం, బస్సుల్లో, రైళ్లల్లో, కార్లల్లో తిరగకూడదు, కాలినడకన తిరగమాల తిరగండి అనలా. ఏమయ్యా మీరంతా కట్టెల పొయ్యిల మీద వండుతున్నారా, లేకపోతే ఫోన్లు ఏమీ వాడకుండా, టెక్నాలజీ ఏమీ వాడకుండా ఉన్నారా? ఏ పూర్వకాలంలోనే ఉన్నారా? మరి మమ్మల్ని ఉండమని ఎలా అంటున్నారు? దేనికి ఎక్కడ ఎంత యుక్తతో కాలమాన పరిస్థితుల్ని బట్టి ఏ ధర్మాన్ని ఎంతవరకు గ్రహించాలో ఆ గ్రహింపు నాకుంది. మీరేమి సొల్లు చెప్పక్కర్లా. ముందు నన్ను విమర్శించే ముందు, ఇలా అనే ముందు, ఇలా అంటే ఒకవేళ అవతలకు చూపిస్తుంది, మూడు వేళ్ళు మన వైపు చూపిస్తాయని సొల్లు నీతులు చెప్తారే, అది మీరు కూడా చూసుకోండి. ఒక సన్యాసిని విమర్శించే ముందు అది గృహస్థుకి ధర్మం కాదని తెలుసుకోండి. ఏ చెప్పడానికే ఉన్నాయా, వాగడానికి ఉన్నాయా నోళ్ళు? మాకు ఉన్నాయి. కాబట్టి గుణశీలాల్ని చూస్తాం మేము, అంతే తప్ప కుల మతాల్ని చూడం. నేను అంతకుముందు కూడా చెప్పున్నాను మీకు, కులగోత్ర జాతి వర్ణాశ్రమ రూపాన్ని షడ్భ్రమాహ. కులము, గోత్రము, మతము, ఏ వర్ణాశ్రమంలో ఉన్నాము, బ్రహ్మచర్యమా, సన్యాసమా, జాతి, అలాగే రూపము, ఇవన్నీ కూడాను భ్రమలు. నా స్పృహ నాకు తెలుసు. విమర్శించే నోళ్ళు మీ చక్కనోళ్లే పడిపోతాయి, నాకు అంతకు మించి కూడా ఏం లేదు. కానీ ఆ విమర్శలు ట్రోల్ చేస్తారన్న భయానికి ధర్మాన్ని సపోర్ట్ చేయడానికి కానీ, ధర్మం గురించి వ్యాఖ్యానం చేయడానికి కానీ భయపడే వాళ్ళని, వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని గుర్తు చేయడం కోసం నేను ఈ వీడియో ఇస్తున్నాను. ధర్మం పట్ల ఆర్తి కల సామాన్యులారా, సత్యం పట్ల ఇష్టం కల, నిష్ట కల సామాన్యులారా, భయపడకండి, బలపడండి. ధర్మాన్ని పాటిస్తే అది మనల్ని రక్షిస్తుంది. అందుకు నేనే సజీవ ఉదాహరణ. కాబట్టి check yourself common man and protect the dharma. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. And support me financially also. Thank you for watching.